నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఎన్నికల ముందు నరేంద్ర మోదీ స్థాయి దిగజారి మాట్లాడాడు అనేది పెద్ద ఎత్తున ఉన్నటువంటి చర్చ. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఒక ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున సర్వత్రా దాని మీద చర్చ జరిగింది. కానీ ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు అనుగుణంగా ఆ పరమాత్ముడే మోదీకి లేఖ రాస్తే ఏ విధంగా ఉంటుంది, ఎన్నికల తర్వాత పరమాత్ముడే నేరుగా ఈ భూమి మీదకి వచ్చి నరేంద్ర మోదీకి లేఖ రాస్తే ఆయన సారాంశం ఏ విధంగా ఉంటుంది అనేది ప్రస్తుతం రవీష్ కుమార్ ఎవరైతే సీనియర్ జర్నలిస్ట్ ఉన్నాడో ఆయన రాసినటువంటి ఒక లేఖ, ఆయన ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో కానీ లేదంటే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అవుతుంది, వైరల్గా మారుతుంది. వాస్తవానికి ఆయన నరేంద్ర మోదీ చేసినటువంటి కామెంట్స్ ఏంటి అని కనుక ఒకసారి చూస్తే, తనకు తన తల్లితో బయలాజికల్గా సంబంధం లేదని, లాజిక్ లేకుండా తనను ఆ పరమాత్ముడే నేరుగా ఈ భూమి మీదకి పంపాడు అనేది ఇవాళ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ నరేంద్ర మోదీకి ఆయన చెప్పినటువంటి పరమాత్ముడు రాసినటువంటి లేఖను ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి కనుక చూస్తే, ఇంగ్లీష్లో ప్రారంభమైనటువంటి ఈ ఉత్తరంలో ప్రారంభమైనటువంటి వ్యాఖ్యల సారాంశం ఏ విధంగా ఉందంటే, ప్రియమైన నరేంద్ర, నిన్ను ఎవరు భూమి మీదకి నేరుగా పంపించాడని చెప్పుకొని తిరుగుతున్నావో ఆ నేను పరమాత్మ. అసలు నీ ఐడియానే నాకు నచ్చలేదు. నేను ఎవరికీ అధికార పత్రం ఇవ్వను. వాళ్ళు మూల మూలాలకు వెళ్ళి నన్ను పంపించారని చెప్పుకొని తిరగటానికి ఈ పరమాత్ముడు అలా ఎవరిని పంపించడు. పరమాత్ముడి స్థాయి వేరే ఉంటుంది నరేంద్ర, నువ్వు అర్థం చేసుకోలేవు. ఆయన మృత్యులోకానికి సుదూరంలో ఉంటారు. ఆయన చదివే కేవలం శ్లోకాలు, నీలాగా జనానికి శోకాన్ని పంచడు, మోసాలు చేయడు. సో ఇక ప్యారే నరేంద్ర, అగే బాత్ హిందీ మే కరోనా చాహతా హూం అంటూ లెటరు హిందీలో రాసినటువంటి పరిస్థితి. హిందీలో ఎందుకుందంటే, నీకు చదువు లేదని, ఇంగ్లీషు రాదని నాకు తెలుసు కదా, నేను నిన్ను నేరుగా భూమి మీదకి పంపలేదు. అన్ని జీవుల్లాగే నువ్వు పుట్టావు, కానీ మనిషిగా పుట్టినటువంటి విషయం మర్చిపోయావు. నువ్వు నా పేరును వాడుకొని నాకు ద్రోహం చేశావు, నన్ను అప్రతిష్ట పాలు చేశావు. జంబు ద్వీపానికి ఒక విషయం ఉంది, ఇక్కడికి వచ్చినటువంటి వారు వెళ్ళిపోక తప్పదు. కుర్చీలు కూడా మారుతూ ఉంటాయి, కుర్చీలో కూర్చునే నియమాలు పద్ధతులు కూడా మారుతూ ఉంటాయి. కుర్చీలో కూర్చునే నియమాలు పద్ధతులు కూడా మారినటువంటి క్రమంలో వేరువేరు భూభాగాల్లోని మానవులు వారి వారి శక్తులను కొంత సంకలనపరుచుకొని రాజ్యాంగం అనేది రూపొందించుకున్నారు. దాన్ని మించినటువంటి శక్తి మరొకటి లేదు. ఒకవేళ భగవంతుడే అంటే నేనే భూమికి దిగి వచ్చినా అక్కడి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సిందే. ఎందుకంటే అక్కడ రాజ్యాంగమే ప్రధాన అంగం. అదే విధి విధానం ప్రజాస్వామ్య దేశాల్లో దేవుడు విధి వంటివి ముఖ్యం కాదు, రాజ్యాంగమే ముఖ్యం.
అంటే విధి విధానాలన్నీ రాజ్యాంగబద్ధంగా నడవాల్సిందే. వారి పరమాత్మ ఎవరన్నది ఈ ఎన్నికల్లో దేశ ప్రజలు వెలుగెత్తి చెప్పారు. రాజ్యాంగమే వారి పరమాత్మ, దాని ఆత్మే వారికి నాగరికత. సో నాకు కన్యాకుమారి చాలా ఇష్టం, కానీ నువ్వు కాశీలో ఉండాల్సినటువంటి సమయంలో కాశీలో లేవు. భారతదేశంలో ఉన్నటువంటి అసంఖ్యాక ప్రజలు వారి వారి ఇల్లు ముంగిలా సంసారాలు వదిలేసి కాశీకి వచ్చారు. కానీ నువ్వేం చేశావు? కాశీలో లేకుండా కన్యాకుమారికి వెళ్ళిపోయావు. కాశీ ప్రజలు నీకు ఎందుకు తక్కువ ఓట్లు ఇచ్చారో ఆలోచించావా నరేంద్ర? ఈ పుణ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక వేషధారణలో తిరగొచ్చు, కానీ ఆ కాశీ విశ్వేశ్వరుడు ఆదేశం ఎప్పుడైనా పాటించావా? అంటే విశ్వాసపాత్రుడైనటువంటి వారు మరి ఆదేశాలు తప్పక పాటించాలి కదా. అది అందరి కర్తవ్యం. ఇతర పార్టీలను చీల్చకూడదు, వారి ఇల్లు కూల్చకూడదు, ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో వేయకూడదు, భిన్నమైనటువంటి ఆలోచన ధోరణి గల వారిని చంపించకూడదు. అది ఆ దేవుడి ఆదేశం. పాటించావా మరి? ఒకవేళ నిన్ను పాటించమని ప్రజలు నీకు అత్యధికంగా సీట్లు ఇస్తే వెళ్ళు, హాయిగా పరిపాలన చేయు, ప్రజాపక్షం చూడు అంతే. ఆ స్వామి, ఆ విశ్వేశ్వరుడు మూడు లోకాలు పాలించడం లేదా ఒక లోకానికి మరో లోకానికి మధ్య ద్వేషం పెంచుతున్నాడా? కుల మతాలను లింగ భేదాలకు అతీతంగా ఆ భగవంతుడు అందరినీ సమానంగా ప్రేమించడం నువ్వు చూడలేదా? ఏం నీకు కళ్ళు మూసుకుపోయాయా? ఎవరి పట్ల కక్ష చూపకూడదు కదా. ఏదైనా పొరపాట్లు జరిగితే అవన్నీ మానవ మాత్రుల అహంకారం వల్ల జరిగేవే. దేవుడన్న వాడికి మాయా వ్యామోహాలు ఉండవు. దేవుడి పుత్రుణ్ణి చెప్పుకునే నువ్వు ఆ మాయా మోహాలు దాటుకొని ఎందుకు రాలేదు? కొంత తుచ్చ మానవుడిలాగా ప్రవర్తిస్తూ అందరికన్నా ఉన్నతమైనటువంటి వాడిగా భ్రమంలో బతుకుతున్నావు. ఘోర వైఫల్యమై ఓడిపోయినా నైతిక బాధ్యతను వహిస్తున్నావా లేదా? ఇంకా ఎందుకు విర్రవీగుతున్నావు? ఇంకా నీకు అధికారం మీద కుర్చీ మీద వ్యామోహమే పోలేదు. నువ్వు దేవుడి పుత్రుణ్ణి అని ఎలా ప్రకటించుకున్నావు? ఇంకొంచెమైనా సిగ్గుపడాలి కదా. నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి సామాన్య పౌరులు దేశంలో ఎంతోమంది ఉన్నారు. నీతి నిజాయితీల విషయంలో ఎంతటి అధమ స్థాయిలో ఉన్నావో ఇకనైనా నువ్వు ఆలోచించుకో. చెప్పు నరేంద్ర, చెప్పు. నువ్వు కన్యాకుమారి వెళ్ళావు, ఆధ్యాత్మికతలో ఉండే మహోన్నతమైనటువంటి స్థానాన్ని, హుందాతనాన్ని నువ్వు నవ్వుల పాలు చేశావు, గేలి చేశావు, చులకన చేశావు. పరమాత్ముడైన మేము ఇలాంటి తప్పిదాలు చేయము. సత్య మార్గాన్ని, న్యాయ మార్గాన్ని అనుసరించు. అట్లాగే న్యాయాన్ని అభినయంతో కొంత జతపరచు నరేంద్ర. అది ఘోరమైనటువంటి తప్పిదమని రెండు వేరువేరు, అంటే అభినయం అంటే నటన, నటనతో ప్రజలకు న్యాయాన్ని అందించలేవు. నువ్వే కాదు, నీ గ్రూపులో చేరే కుట్రదారులు, వెన్నుపోటుదారులు ఎవరూ ప్రజలకు నటనతో న్యాయాన్ని అందించలేరు. సో అంతెందుకు, కాశీలో గంగను చూసినప్పుడల్లా గొప్ప భావకుడివై పోయినట్లుగా నటిస్తావు, గొప్ప శ్రద్ధాభక్తులున్నట్లు నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి ఇంటర్వ్యూలలో చెప్తుంటావు. ఎప్పుడైనా ఆ గంగమ్మ తల్లి రోదనను వినిపించుకున్నావా? గంగానది ప్రక్షాళన చేస్తామని, శుద్ధి చేస్తానని ప్రకటించినావే తప్ప చేశావా? కాలుష్యం కోరల నుంచి ఆ తల్లిని విడిపించావా? శుభ్రపడి శుద్ధి కావాలని గంగ తప్పించిపోతూ ఉంది, కానీ కాశీ ఘాట్ను ఒక మాల్ లాగా చేసి నువ్వు పెట్టావు నరేంద్ర, గ్రహించుకో. చివరిగా మరొక మాట, నాలాగా కనిపించాలని వేషాలేయకు, దేశ ప్రజలకు అబద్ధాలు చెప్పకు, ఇతరుల బాధలు తెలుసుకో, వాటిని తగ్గించడానికి నీ అధికారాన్ని ఉపయోగించు, అంతేకాని అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేయకు. అప్పుడే నేను మీకు తగిన బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. ఒక్కసారి ఆ జేఎన్యూ విద్యార్థి ఉమర్ ఖలీద్ గుర్తు చేసుకో, ఆ అబ్బాయి చేసినటువంటి అపరాధం ఏమిటి? 3 ఏళ్ల నుండి జైల్లో మగ్గుతున్నాడు, బెయిల్ కూడా దొరకకుండా చేశావు. ఎంతో భవిష్యత్తు గల యువకుడు, ఎంతో వేదనను యాతనను అనుభవిస్తున్నాడు. ఇలా దేశంలో ఎంతోమంది నూతన ప్రాయంగా నేను కొన్ని విషయాలనే ప్రస్తావించాను నరేంద్ర, వీటిలో నుంచి నువ్వు ఎక్కువ విషయాలు గ్రహించుకో, బుద్ధిగా మసులుకో మీ పరమాత్ముడు అని ఈ లెటర్ని పెద్ద ఎత్తున ఇవాళ రవీష్ కుమార్ రాసినటువంటి ఈ లేఖ పరమాత్ముడే డైరెక్ట్గా నరేంద్ర మోదీతో ఇంటరాక్ట్ అయితే ఏ విధంగా ఉంటుంది, నరేంద్ర మోదీ చేసినటువంటి తప్పులేంటి, దాన్ని ఎట్లా సరిదిద్దుకోవాలి, ఎట్లా ఆత్మపరిశీలన చేసుకోవాలి, ఇంకా ఎలా ఓటమి తర్వాత ఎలా విర్రవీగుతున్నాడు అనే ఈ అంశాలను డైరెక్ట్గా దేవుడు వచ్చి నరేంద్ర మోదీకి చెప్తే ఏ విధంగా ఉంటుంది ఒక లేఖ రూపంలో రాశారు. అది ఇవాళ పెద్ద ఎత్తున డిజిటల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రజల్లో కానీ ఒక పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. సో పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ ఇకనైనా ఎన్డీఏ ప్రభుత్వం ఇతరుల మీద ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా కొంత చూసుకొని మసులుకుంటాడు అనేది చాలామంది విశ్లేషకుల యొక్క భావన. మొత్తం మీద రవీష్ కుమార్ లేఖ అయితే మాత్రం కొంత సంచలనంగా మారింది. చూద్దాం ఏం జరగబోతుందో భవిష్యత్తులో. మీరు కూడా రవీష్ కుమార్ లేఖ, మరోవైపు ఈ పరమాత్ముడి లేఖ పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.